మా రోజుల్లో అయితేరా
ప్రతి సంవత్సరం
ఆ ప్రతి సంవత్సరం అమ్మా.
నువ్వా?
పాతికిస్తావా?
పాతికేంటి?
పాలా ఇస్తావా?
పావలా ఏంట్రా?
పోనీ ఊరికే ఇస్తా.
ఏంట్రా నువ్వుంది అంటే అదేగా?
అదే.
నిన్ను చంపేస్తాన్రా. నవ్వుతావేంట్రా?
ఇసుక బత్తాలు ఎత్తుతుంటే ఆడోళ్ళు ఇరగబడి చూసేవాళ్ళు.
పిచ్చయ్య బావా, పిచ్చయ్య బావ ఎడు.
ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా జరగబోయే శ్రీరామనవమి పోటీలను మన ఊరి సర్పంచ్ గారు ప్రారంభిస్తారు.
బాబాయ్,
ఏ ఏంటి తోసుకుంటూ వస్తున్నావు?
మా బాబాయ్ గెలవడం నేను చూడాలిగా.
ఎవరు మీ బాబాయ్?
అదిగో మిలమిలా మెరిసిపోతున్నాడే, అతనే మా బాబాయ్.
ఆ బండబాయ, అతను గెలవడు. అదిగో సన్నగా ఉన్నాడే మా అన్నయ్య, అతనే గెలుస్తాడు.
గాజ్ బెంక్లో ఉన్నాడు, వాడేం గెలుస్తాడు? మా బాబాయే గెలుస్తాడు.
లేదు, మా అన్నయ్య గెలుస్తాడు.
మా బాబాయే గెలుస్తాడు.
మా అన్నయ్య గెలుస్తాడు.
అలాగా, మీ అన్నయ్య గెలుస్తాడా? సరే.
ఏ ఎక్కడికి?
దేవుడికి దండం పెట్టుకోవాలని.
ఏమని?
ఈసారి మళ్ళీ మీరు పడవెక్కినప్పుడు దానికి చిల్లు పడి మీరందరూ గోదావరిలో మునిపోవాలి.
అమ్మో, ఇలా కూడా దండం పెట్టుకుంటారా? మీ బాబాయ్ గెలుస్తాడు కానీ అలాంటి దండాలు పెట్టుకోవద్దు నువ్వు.
సరే, మా బాబాయ్ గెలవాలని దండం పెట్టుకో.
సరే.
బాబాయ్ పరిగెత్తు, పరిగెత్తు.
ఏంటి ఇప్పుడు ఆడి గుండె జబ్బు వస్తే నేను డబ్బులు ఇయ్యాలా?
మీరిచ్చేదే ఉంది బాబాయ్, మా పొలం ఉంది కదా, అది అమ్మి.
ఆహా, అమ్మి డబ్బు ఒట్టుకుపోదామని వచ్చావన్నమాట. మా తల్లే, వాటాలు పనిచేయడానికి మీ ఐదు పూచు పుల్ల కూడా లేదు ఇక్కడ. మా అమ్మా నాన్న వాడిని డిగ్రీ దాకా చదివించారు, అది గుర్తుంచుకోండి.
వాడు చదువుకున్నాడు కాబట్టే వాడికి ఐదు ఎకరాలు పంచారు. మీరు చదువుకోలేదు కాబట్టే మీకు ఇరవై ఎకరాలు ఇచ్చారు. అయినా ఇవాళ వాడి ప్రాణం మీదకి వచ్చి అవసరమై వాడి పొలం వాడు అమ్ముకుంటానంటే మీరు అభ్యంతరం పెడతారేంటండి? అయినా వాడికి చదువు వచ్చింది, చదువుకున్నాడు. మీకు చదువు రాలేదు, చదువుకోలేదు.
పళ్ళు రాలిపోతాయి మరో మాట మాట్లాడేవంటే. నాకు చదువు రాక కాదు, ఆడి కోసం త్యాగం చేశా.
అన్నయ్య నువ్వు పలక బల్పం పట్టుకో, నేను పలుకు పార పట్టుకుంటానన్నా. అన్నయ్య నువ్వు బళ్ళోకి వెళ్ళు, నేను బర్రెల కాపలాకి వెళ్తానన్నా. అన్నయ్య నువ్వు లాగు చొక్కా వేసుకో, నేను గోసి పెట్టుకుంటానన్నా. ఇలా ఆడి కోసం త్యాగాలు చేయబట్టి ఆడు చదువుకొని గొప్పోడు అయిపోయాడు. ఇంకా ఆడి కోసం త్యాగాలు చేసి నా పెళ్ళాం పిల్ల రోడ్ల మీద అడుక్కు తినమంటావా? చెప్పొచ్చు మహా.
అలా అంటావేంటి బాబాయ్? పదిహేనేళ్లుగా మా పొలం మీరు పండించుకుంటున్నా ఒక్క పైసా కూడా అడగలేదు. ఇవాళ అవసరం వచ్చి మా పొలం మేము అమ్ముకుంటామంటే కుదరదంటారేంటి?
ఏంటి నిలదీస్తున్నావా? నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
పిచ్చయ్య గారు, మీరు మాట్లాడుతుంది ఏమీ బాగలేదు. అరే, ఆపరేషన్కి అవసరమై వాడి పొలం వాడు
పొలం మాట ఎత్తకుండా ఉంటావంటే నేను రాత్రికేడ పడుకొని పొద్దుటే వెళ్ళిపోండి, లేదా
అక్కర్లేదు, మేమే వెళ్ళిపోతాం.
మీరేం బాధపడకండి, ఊరేం గొడ్డుపోలేదు.
అమ్మా మహాలక్ష్మి, మీ నాన్నకి మీ బాబాయికి రాముడికి రావణాసురుడికున్నంత తేడా ఉందమ్మా. చట్ట ప్రకారం ఈ పొలం మీదే, దాన్ని మీరు ఎప్పుడైనా ఎవరికైనా అమ్ముకోవచ్చు. కావాలంటే మేము కూడా సాయంగా ఉంటాం.
ఏట్రా మీరు చేసేది అటు కూడా పచ్చడే. ఏంటి మీరు పంచాయతీ ఎట్టగానే పంచాయతీ అడిచిపోయి పరిగెత్తుకుంటా వచ్చి మీ కాళ్ళ కనపడతాం అనుకుంటున్నారా? ఏయ్, పిచ్చి పిచ్చి వేసాలేసారంటే పొలంలో కలుపుని తీసినట్టు తీసి అవసరం మారేస్తే రేటు అనుకుంటున్నారా?
పిచ్చియా, నోరు జారుతున్నావు.
నోరు జారటం కాదురా, మధ్యలో ఎవడైనా మాట్లాడాడంటే మెడకాయలు తెగిపోతాయి.
ఏంటండి మరి అన్యాయంగా మాట్లాడుతున్నారు?
ఎవడ్రా నువ్వు? ఎవడ్రా నువ్వు? ఇది మాకు మాకు సంబంధించిన విషయం, మధ్యలో మాట్లాడటానికి ఎవడివిరా నువ్వు?
బాబాయ్, మీరు మర్యాద లేకుండా మాట్లాడుతున్నారు.
మర్యాద ఎక్కువ ఇచ్చాను కాబట్టే ఇంకా ఈ ఊళ్ళో ఉన్నారు. మళ్ళీ మర్యాదగా చెబుతున్నాను, గోదావరి దాటి అవతలకి వెళ్ళిపోండి, లేకపోతే గోదాట్లో కలిపేస్తా.
పిచ్చయ్య గారు, మేము ఊరొచ్చింది పొలం అమ్మి డబ్బు తీసుకెళ్ళడానికి. ఆ పని కాకుండా కదలం.
వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను.
మర్యాద వదులు, వదులు పిచ్చయ్య. చొక్కా, చొక్కా వదులు, వదులు, వదలమని
పిచ్చయ్య, ఏంటిది?
పిచ్చే మావా, తప్పు చేస్తున్నావు.
పిచ్చయ్య.
నువ్వెవర్రా చెప్పటానికి?
మనిషిని రా పశువా.
badrachalam రండ్రా.
మా నాన్న మీదే చేయి చేసుకుంటావరా?
మావయ్య, నాన్నగారికి కావాల్సిన మనిషి దొరికాడు.
ఊళ్ళో పెద్ద మనిషిని నా మీదే చేయి చేసుకుంటావా? ఒరే ఒరే bhadrachalam, నీ అంతు చూస్తాను రే.
చూశారులే పొండ్రా, మొదలే చూడలేదు, నా అంతేం చూస్తారు?
ఇంత గొడవ జరిగిన తర్వాత ఇక మా పొలం ఎవరుకుంటారు?
ఎవరూ కొనకపోతే నేను కొంటానమ్మా.
చుబ్బలు కొంటావా? పిడి కావాలా నీకు? ఏది కావాలి?